నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram ప్రధాన అంశం చూస్తే వరిపై తెగుళ్ళు దాడి, ఖరీఫ్ వరి దిగుబడులపై ఆశలు పెంచుకుంటున్న రైతులకు పురుగుల రూపంలో తెగుళ్ళు దాడి చేసి నష్టం కలిగిస్తూ ఉన్నాయి. వీటి నివారణకు రైతులకు అదనంగా ఖర్చు చేయాల్సి వస్తుంది. ఈ ఏడాది అసలే సాగు సాయం అందలేదన్న నిరసనలో ఉన్న అన్నదాతకు సాగు సాఫీగా సాగనీయకుండా తెగుళ్ళు అడ్డుపడుతూ ఉన్నాయి. దీంతో అదనపు భారం భరించలేక రైతులు నిరాశకు గురవుతున్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అయితే రైతు పిచికారీ చేసి మందులు కొడుతున్నప్పటికీ కూడాను వరి పంటకు ఎటువంటి కూడా నివారణ చెందకుండా చాలా ఇబ్బంది పడుతున్నట్టు దృశ్యాలు అయితే చూస్తూ ఉన్నాం. అయితే గత ప్రభుత్వం రైతు భరోసా కింద రైతన్నకు ఆర్థిక సాయం ప్రతి ఏటా అందేది. కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఒక్క రూపాయి కూడా రైతుకు సాయం అందలేదు. అందలేదు కదా, మొన్న వచ్చిన ముంపుకు కూడాను వరి పంటలైతే మాత్రం అనేక తెగుళ్ళు జబ్బులు వచ్చి నివారణ చేయడంలో, కట్టడి చేయడంలో రైతు అయితే విఫలమవుతూ ఉన్నాడు. ఇప్పటికే పెట్టుబడి పెట్టి చాలా నష్టపోతూ ఉన్నాడు. అయినా సరే ఇంకా డబ్బులు పెట్టాలి అంటే చాలా ఇబ్బంది పడుతున్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇప్పుడే ఇలాగ ఉంటే పంట చేతికి వచ్చేసరికి, ఇంటికి వెళ్ళేసరికి ఎంత ఖర్చు అవుతుంది? మాకు తెలిసిన వృత్తి ఒక్క వ్యవసాయమే. దీనిపై ఆధారపడటం తప్పించి మరో ఒక రంగం మాకు తెలియదు. మేము భూమినే నమ్ముకున్నాం, నేల తల్లినే నమ్ముకున్నాం, అన్నదాతలం కాబట్టి మమ్మల్ని ఆర్థిక సాయంతో ఆదుకోండి అంటూ ఇక కూటమి ప్రభుత్వాన్ని సాయం కోసం ఎదురు చూస్తున్నట్టుగా ఈ దృశ్యాలు అయితే చూస్తూ ఉన్నాం. అలాగే మరొక కథనం చూస్తే జాతర జాతర అంటూ ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవం కోర్కెను కోర్కెలు తీర్చే కల్పవల్లి పైడితల్లి అమ్మవారి ఉత్సవాలైతే మాత్రము ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం, ప్రారంభమవుతున్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే సెలవు రోజుల్లో తరగతులు అడ్డుకున్న ఎస్ఎఫ్ఐ నాయకులు అధికారుల తీరు శోచనీయమన్నట్టు దసరా సెలవులు ప్రభుత్వం ప్రకటించి నాలుగు రోజులు గడుస్తున్న vizianagaram జిల్లాలో మాత్రం ప్రభుత్వ ఆదేశాలు బేఖాతరు చేస్తూ పలు కళాశాలలో పాఠశాల తరగతులు నడుస్తూ ఉన్నాయి. వీటిపై వచ్చిన సమాచారంతో ఎస్ఎఫ్ఐ బృందం ఆయా కార్పొరేట్ ప్రైవేటు విద్యా సంస్థలు సందర్శించి తరగతులు అడ్డుకున్నారు. తరగతులు నిర్వహిస్తున్న యాజమాన్యాలతో మాట్లాడి విద్యార్థులకు సెలవులు ప్రకటించి ఇళ్లకు పంపించారు. అయితే ఇప్పటికే దసరా సెలవు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినప్పటికీ కూడాను ప్రైవేట్ కార్పొరేట్లు అయితే మాత్రము అధికారుల యొక్క ఆదేశాలను బేఖాతరు చేస్తున్నారని తెలుస్తూ ఉంది. ఈ యొక్క సమాచారం అందుకున్న ఎస్ఎఫ్ఐ నాయకులైతే మాత్రము కార్పొరేట్ సంస్థలకి వెళ్ళి ఎందుకు మీరు నడుపుతూ ఉన్నారు, ఆల్రెడీ అధికారుల యంత్రాంగం అయితే మాత్రము మూసివేయాలని చెప్పింది కదా, అయినా సరే మీ యొక్క కాసుల పరంకి మీరు పూర్తి స్థాయిలో పిల్లలు ఇబ్బంది పెడితే దాంతో వాళ్ళు ఒక్కసారి రావడంతో పూర్తి స్థాయిలో సెలవులు ఇచ్చినట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరొక కథనం చూస్తే సామాజిక సేవల్లో భాగస్వాములు కావాలి అంటూ ఉపాధ్యాయుల సామాజిక సేవల్లో భాగస్వామ్యం కావాలని భగత్ సింగ్ మేనల్లుడు అఖిల భారత విద్యా హక్కు వేదికగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. రాష్ట్ర మహాసభల పట్టణంలోని ఓ ప్రైవేట్ కళ్యాణ మండపంలో ఆదివారం ఉత్సవంగా ప్రారంభమయ్యాయి. మూడు రోజుల పాటు జరగనున్న మహాసభలో తొలి రోజు ప్రారంభోత్సవ కార్యక్రమంలో అయితే జాయిన్ అయ్యారు. ఈ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ రోజు దేశంలో జరుగుతున్న మత మతోన్మాదం దేశవ్యాప్తంగా సృష్టించబడుతుందని ఆరోపించారు. మతం మూడు భాగాలుగా ఉంటుందని, మానవత్వం అంతర్లీనంగా మతంలో ఉంటుందని అన్నారు. మానవత్వం గత మతంగా ఆదరించాలని అన్నారు. కుల వ్యవస్థలో అసమానతలు సృష్టిస్తున్నారని ఆరోపించారు. దేశంలో రాష్ట్రంలో విద్యా సంస్థలు తిరోగమనంలో ప్రయాణించలే ఉన్న ఉందని అని అన్నారు. అయితే ఇక్కడ పూర్తిగా చూస్తూనే ఉన్నాం. సామాజిక సేవల్లో ప్రతి ప్రతి ఒక్కరు కూడాను రాష్ట్ర అధ్యక్షులు కూడా ఎనభై వసంతాల వేడుకగా ఇక్కడ ఏర్పడినట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. చూస్తూనే ఉండండి mvnews. నేను మీ ఎంవి నాయుడు.